कान्त त्रैलोक्यं मङ्गलं कुरु। उत्तिष्ठोत्तिष्ठ गोविन्द उत्तिष्ठ गरुडध्वज। उत्तिष्ठ कमलाकान्त त्रैलोक्यं मङ्गलं कुरु।
सिरिदिवेव घटेषु पूर्णं धृत्वाद्य वैदिकशिखामणयः प्रहृष्टाः तिष्ठन्ति वेङ्कटपते तव सुप्रभातम्। भास्वानुदेति विकचानि सरोरुहा सुप्रभातम्। ब्रह्मादयः सुरवराः समहर्षयस्ते पते विजयी भव वेङ्कटशैलपते। मुखपञ्चमुखप्रमुखा किल देवत मौलिमणि शरणागतवत्सलसारिशं स्मरामि स्मरामि। हरे वेङ्कटेश प्रसीद प्रसीद प्रिय। समानयास्तु वेङ्कटेशाय।
शेषाद्रिशेखर विभो तव सुप्रभातम्। पञ्चाननां च भव षण्मुखवासवाद्या त्रैविक्रमादिचरितं विबुधास्तुवन्ति। भाषापतिः पठति वासरशुद्धिमान्।
चन्द्रमा मनसो जातः
रात्रे वासे नक्षत्राणि रूपं मस्सुभं व्याप्तं इष्टं मनिषाना मम मनिषाना सर्वं मनिषाना तच्छम्यारावृणे गातुं विज्ञाय घातं विज्ञपदे देवे स्वस्ति।
గోవింద గోవింద
ఓం
హరివాసము 10,000 శేషుల పడగలమయము అదివో అల్లదివో శ్రీహరివాసము 10,000 శేషుల పడగలమయము అదివో అల్లదివో శ్రీహరివాసము. అది వెంకటాచలమఖిలోన్నతము అదివో బ్రహ్మాదుల కపురూపము అది వెంకటాచలమఖిలోన్నతము అదివో బ్రహ్మాదుల కపురూపము అదివో నిత్య నివాసమఖిల మునులకు. అదివో నిత్య నివాసమఖిల మునులకు అది చూడుడు అది మృక్కుడు అది చూడుడది మృక్కుడానందమయము అదివో అల్లదివో శ్రీహరివాసము 10,000 శేషుల పడగలమయము అదివో అల్లదివో.
శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా ఫిబ్రవరి 3వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎంత వైభవంగా బ్రహ్మోత్సవాలు జరిగినాయో అంతే వైభవంగా ఇక్కడ గురుగారు ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమంలో స్వామివారి కైంకర్యాల నిమిత్తం ప్రతి ఒక్క భక్తులు పాల్గొని తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. స్వామివారి సుప్రభాత కైంకర్యంలో నాకు ఈ అవకాశం ఆ భగవంతుడు ఇచ్చిన దాన్ని సేవని సద్వినియోగం చేసుకుని ప్రతి ఒక్కరికి ఈ ఆలయానికి సహకరించిన దాతలకు, నిర్మాణానికి సహకరించిన దాతలకు, ఉత్సవానికి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటున్నానండి.
కుంచనపల్లి గ్రామంలో వేంచేసినటువంటి శ్రీదేవి భూదేవి వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ రోజున దాసరా మల్లిగారి దంపతులు ఈ యొక్క తోమాల సేవకి, అర్చనకి, అలాగే కార్యక్రమానికి పాల్గొన్నారు. వారు వారి కుటుంబానికి పెళ్లి రోజు సందర్భంగా ఈ యొక్క పాల్గొన్నారు. కావున వారి వారి కుటుంబానికి శుభాశీస్సులు. అలాగే ఈ నెల 3వ తారీఖున బ్రహ్మోత్సవాలు అఖండ వైభవంగా, అత్యంత వైభవంగా 3వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు బ్రహ్మోత్సవాలు వైఖానసాపరంగా జరుగుతున్నాయి. కావున ప్రతి భక్తులు కూడా ఈ యొక్క విశేషమైన బ్రహ్మోత్సవాల్లో పాల్గొని ప్రతిరోజు కూడా వాహనాల సేవల్లో కానీ అలాగే అన్నీ కూడా కార్యక్రమంలో పాల్గొవలసిందిగా కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ.
ఈ శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి కుంచనపల్లి దేవస్థానం నందు బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరపడానికి దైవజ్ఞులు నిర్ణయించారు.
ఈ బ్రహ్మోత్సవాలు పెద్ద తిరుపతిలో ఏ విధంగా అయితే వైభవంగా జరుగుతాయో అంతే వైభవంగా ఆగమశాస్త్రం ప్రకారం, వైఖానస ఆగమశాస్త్ర ప్రకారం జరుగుతాయి. అలాగే అర్చకులు కూడా పెద్ద తిరుపతి నుంచి రావడం, అలాగే బెంగళూరు నుంచి పుష్పాలంకరణ సేవకులు రావడం, ఇది అత్యంత వైభవంగా జరిగే బ్రహ్మోత్సవాలు. ఈ బ్రహ్మోత్సవాలను దయచేసి ఎవరు మిస్ కాకండి. ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొని స్వామివారి కృపకి పాత్రలవ్వాలని మరీ మరీ ప్రార్థిస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ.
అదిగో అల్లదిగో శ్రీహరివాసము, శ్రీహరివాసము.